మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు. ఈరోజు దేవుని వాగ్దానముగా యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఏడవ వచనం, నీతిమంతులు ఘనపరచబడుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. యోబు స్నేహితుడైన ఎలీహు న్యాయవంతుడైన దేవుడు నీతిమంతులను ఘనపరుస్తాడని యోబుకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. అయితే ఈ అధ్యాయంలో దేవుని యొక్క గుణలక్షణాల్లో కొన్ని గమనిద్దాం. దేవుడు పరిపూర్ణ జ్ఞానం కలిగిన వాడు, ఆయన బలవంతుడు, ఎవరినీ తిరస్కరించడు, దీనులకు న్యాయం జరిగించువాడు ఆయనే. అయితే నీతి మాలిన పరిస్థితుల మధ్య నీతిమంతులకు తప్పక శ్రమలు వస్తాయి. అయితే నీతిమంతులను ఆయన చూడక దాటిపోడు. ఆ నీతిమంతులు శిక్షింపబడుతూ సంకెళ్లతో బంధింపబడుతూ ఉంటే, లేదా కష్టాలు పడుతూ శ్రమను అనుభవిస్తూ ఉంటే వారిని తప్పక దేవుడు తన వాక్యం చేత విడిపిస్తాడు. అంతేకాదు, సింహాసనం మీద కూర్చునే రాజులతో కూడా మనల్ని కూర్చోబెడతాడు. అంత ఘనత నీతిమంతులకు దేవుడు అనుగ్రహిస్తాడు. అయితే కొందరు నీతిమాలిన పనులు చేస్తూ దేవునికి దూరం అవుతున్నారు. దానికి తోడు దేవుని నిందిస్తూ దేవుడే నాకు దూరమయ్యాడు అని పొరపాటు మాట మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుడు రక్షింపక ఉండునట్లు ఆయన చేతులు కురచకాలేదు, నీ మొరను వినకుండా ఆయన చెవులు మందము కాలేదు. నీవు చేసిన పాపమే దేవుని నుండి నిన్ను దూరం చేస్తూ ఉంది. నీ వద్దకు దేవుడు వచ్చినప్పుడు నీలో కనబడిన పాపాన్ని బట్టి ఆయన తిరిగి నీ నుండి వెళ్ళిపోతూ ఉన్నాడు. నీ చేతుల ద్వారా, నీ చేతి వ్రేళ్ల ద్వారా, నీ నాలుక ద్వారా, నీ పెదవుల ద్వారా, నీ పాదముల ద్వారా నీవు పరిగెత్తి చేసిన పాపము, నీ త్రోవలో నీ తలంపుల ద్వారా చేసినటువంటి పాపమంతయు క్షమించబడాలంటే నీతిమంతుడైన యేసుక్రీస్తు రక్త ప్రోక్షణ ద్వారానే అది సాధ్యం. క్రీస్తు యేసు అను నరుడు మనకు మధ్యవర్తిగా ఉండి మన పాపాలకి శిక్ష తానే భరించి నీతిమంతులుగా మనల్ని మార్చగలడు. ఆ క్రీస్తుని రక్షకునిగా అంగీకరించగలవా? అంగీకరిస్తే నీవు ధన్యుడివే. ఆయనే నిన్ను ఘనపరుస్తాడు. అట్టి ఘనత ప్రభు మనలో ప్రతి ఒక్కరికి దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. ఆకాశ మహాకాశములు పట్టజాలని మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఎవరైతే నీ రక్తం చేత కడగబడి నీతిమంతులుగా తీర్చబడ్డారో వారికి మీరు అనుగ్రహిస్తున్నటువంటి ఘనతను బట్టి మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఇంకా పాపంలోనే నివసిస్తున్న అనేకుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. దయచేసి వారి మనోనేత్రాలు తెరిచి నీ పరిశుద్ధ రక్తం చేత కడిగి పరిశుద్ధపరిచి రక్షణ భాగ్యం మీరు దయచేయండి. నీవు క్షమించలేని పాపమంటూ ఏది లేదు ప్రభువా. ఎంత గొప్ప పాపినైనా క్షమించగల ప్రేమగల దేవుడవు తండ్రి. నీ ప్రేమతో ప్రతి ఒక్కరిని క్షమించండి. తిరిగి పాపములో ప్రవేశించకుండా నీ వాక్యపు వెలుగును, నీ పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించండి. నీ రాకడ వరకు నమ్మకంగా ఈ రక్షణను కాపాడుకునే భాగ్యం మాకందరికీ అనుగ్రహించమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము మనందరికీ సదాకాలము తోడైండునుగాక. God bless you.